హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Gruhalakshmi cooking and vlogs. ఈరోజు ఫిష్ ఫ్రై చేస్తున్నాను. చాలా సింపుల్ మెథడ్లో ఈ ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా నేను కేజీన్నర చేప తీసుకుంటున్నాను. లైవ్ ఫిష్ తీసుకున్నానండి. కొంచెం పెద్ద చేప అయితేనే ఫ్రైకి చాలా బాగుంటుంది. అక్కడే చేయించి తీసుకొచ్చేసాను. వాళ్ళు చేసినా సరే అంత నీట్గా చేయరు కదండి. మళ్ళీ నేను ఇంటి దగ్గరకు వచ్చాక మళ్ళీ నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఇలా నీట్గా పొలిసిపోయేలాగా రుద్దేసుకుని కొద్దిగా కళ్ళుప్పు వేసి బాగా రుద్ది కడగాలండి. తర్వాత ఒక మంచినీళ్ళు పోసుకుని 4-5 సార్లు బాగా నీట్గా కడిగేసుకుని పెట్టుకోవాలి. ఇవన్నీ రెడీ అయిపోయింది. ముక్కలు అయితే తెల్లగా వచ్చేసినాయి. ఇందులోనే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా, ఓ స్పూన్ కారం, కొంచెం పసుపు వేసేసుకోవాలి. ఇదిగోండి, ఒక స్పూన్ కార్న్ఫ్లోరు, ఒక స్పూన్ బియ్య పిండి కూడా వేసేస్తున్నాను. ఈ పిండిలో అయితే ఎక్కువ వేయకూడదండి, కొంచెమే వేసుకోవాలి. ఒక గరిట ఆయిల్ వేసుకుని ఒక చెక్క నిమ్మరసం కూడా పిండేసుకోవాలి. ఈ మసాలాలన్నీ ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇదిగోండి, ముక్కలకు బాగా పట్టించాలి. పట్టించిన తర్వాత ఒక గంట సేపు అయితే పక్కన పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయటైనా ఉంచుకోవచ్చండి. ఇప్పుడైతే ఆయిల్ స్టవ్ మీద పెట్టేశాను. నేనైతే ఆయిల్ కొంచెమే వేసాను. తర్వాత ఈ ఆయిల్ ఎందుకు పనికిరాదు కదా. ఇక ఇప్పుడైతే మూడేసి ముక్కల కింద వేయించేస్తున్నాను. చూడండి, ఒక పక్కన పులుసు అయితే ఉడికిపోతుంది. పులుసు వీడియో అయితే మన ఛానల్లో ఉందండి. లింకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇగోండి, చక్కగా వేయించేసుకోవాలి రెండు పక్కల. మంట మీడియం ఫ్లేమ్ మీద పెట్టాలండి, లేకపోతే ఉడకదు, నీసు వాసన వస్తుంది. ఇగోండి, ముక్కలన్నీ చక్కగా ఒక పక్క వేగిన తర్వాత రెండో పక్కకు తిప్పుకోవాలి. ముక్కలన్నీ అలాగే వేయించేసుకుని ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను. చూసారా ఎంత క్రిస్పీగా చూస్తేనే తినాలనిపించేలాగా ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. చేపల పులుసు కూడా చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈరోజు మా వంటలు మీకు ఎలా అనిపించినాయో తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలాగే మా వీడియోని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కొట్టారంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. Thank you for watching.